Welcome to Icon India. Current అఫైర్స్కి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరికి సంబంధించిన క్వశ్చన్స్ తెలంగాణ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ని గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. క్వశ్చన్స్ ఆన్సర్స్ విత్ ఎక్స్ప్లెనేషన్స్తో ఇస్తున్నటువంటి ఈ క్వశ్చన్స్ లానే మీకు ఐకాన్ ఇండియా ఒక బుక్ని ఆఫర్ చేస్తూ ఉంది. అదే కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి పుస్తకం. ఈ పుస్తకం ద్వారా మీకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి జూన్ వరకు ఉన్నటువంటి మొత్తం అప్డేట్స్ని కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఆన్సర్స్ విత్ ఎక్స్ప్లెనేషన్స్తో అందించడం జరుగుతూ ఉంది. బుక్లో ఈ ఫార్మేట్తో మీరు పూర్తి స్థాయి కాంటెంట్ని అప్డేట్ అవ్వచ్చు. సుమారు రెండు వేల ప్రశ్నలతో ఎగ్జామ్స్లో ఈ ఇటీవల అడుగుతున్నటువంటి విధానాలను బేస్ చేసుకొని ఈ పుస్తకంని మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈ పుస్తకం మీకు కావాలి అని అనుకుంటే మీకు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కానీ, లేదు అని అంటే ఐకాన్ ఇండియా యాప్ని డౌన్లోడ్ చేసుకుని కానీ ఇన్ఫర్మేషన్ని తీసుకోవచ్చు. ఈ పుస్తకం ద్వారా జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్రీయ అలాగే ఇతర ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ మొత్తంని కూడా కవర్ చేయడం జరుగుతూ ఉంది. మీరు రాబోయేటువంటి DSC కానీ, ఆర్ఆర్బి కానీ, గ్రూప్స్, అలాగే స్టాఫ్ సెలెక్షన్ కమిషన్, ఇతర అన్ని పోటీ పరీక్షలకి సంబంధించి ఈ పుస్తకం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఈ పుస్తకం కోసం మీరు కాల్ ఆర్ మెసేజ్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. మనం ప్రీవియస్గా ఫిబ్రవరికి సంబంధించి ఒక ఫిఫ్టీన్ క్వశ్చన్స్ని డిస్కస్ చేయడం జరిగినది. ఇప్పుడు సిక్స్టీన్ క్వశ్చన్ నుంచి మనం ఒకసారి ఈ క్వశ్చన్స్ని డిస్కస్ చేద్దాం. ఈ క్వశ్చన్స్ పార్ట్ అంతా కూడా మనకి ఎక్స్క్లూజివ్గా తెలంగాణకి సంబంధించినటువంటి బడ్జెట్ అంశాలను కవర్ చేస్తూ ఈ క్వశ్చన్స్ని డిజైన్ చేయడం జరిగింది. ఎలక్షన్ ఇయర్ కాబట్టి twenty twenty four twenty five ఇయర్కి సంబంధించి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. అలా ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ బేస్డ్గా ఈ క్వశ్చన్స్ని గురించి ఒకసారి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. సో క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్ ప్రీవియస్కి సంబంధించిన క్వశ్చన్స్ మీరు చూడనట్లయితే ఐకాన్ ఇండియా ఛానల్ ద్వారా చూడవచ్చు. మీకు జనవరి ఫిబ్రవరికి సంబంధించి కంటిన్యూషన్ వీడియోస్ని అప్లోడ్ చేయడం జరిగింది, చూడండి. సో ఇక్కడ సిక్స్టీన్త్ క్వశ్చన్ చూడండి, క్రింది తెలంగాణ బడ్జెట్ అంశాలను సరిగ్గా జతపరచండి అని చెప్పేసి క్వశ్చన్ ఇవ్వడం జరిగినది. సో ఇటు బడ్జెట్ అంశాలు, ఇటు సంఖ్య అంటే ఏ ఎన్ని కోట్ల రూపాయలు అంచనాలు ఏంటి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గత ఏడాది ఆర్థిక ద్రవ్య లోటు ముప్పై రెండు వేల ఐదు వందల యాభై ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్లు. ఇక బి వచ్చి ఈ ఆర్థిక ఈ ఏడాది ఆర్థిక ద్రవ్యలోటుని ఇవ్వడం జరిగింది. సి వచ్చే ఏడాది ఆర్థిక ద్రవ్యలోటు ఎంత అనే ఎంత అనేటువంటి అంచనాలను వెలువరించడం జరిగింది. వచ్చే ఏడాది రుణాలు ఎంత అనేటువంటి అంశాలను ఇక్కడ మనం తీసుకోవడం జరిగింది. మరి తీసుకునేటువంటి వీటికి సంబంధించి సరిగా మ్యాచ్ చేయాల్సినటువంటి ఫిగర్ ఏంటి అనేది ఒకసారి ఇక్కడ చూద్దాం. సో బడ్జెట్లో చర్చించిన దాని ప్రకారం గత ఏడాది ఆర్థిక ద్రవ్యలోటు ఎంత అని అంటే ఇది మనం స్ట్రైట్గా ఇక్కడ ఇవ్వడం జరిగినది ముప్పై రెండు వేల ఐదు వందల యాభై ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్లు ఒకటి. సో ఇక్కడ ఏ అనేది ఒకటి అని చెప్పేసి తీసుకోవడం జరిగినది. సో మనకి ఏ వన్ ఎక్కడ కనబడుతుంది అని అంటే ఇక్కడ కనబడుతూ ఉంది. అలాగే ఈ ఏడాది ఆర్థిక ద్రవ్యలోటు ఎంత అని అంటే ముప్పై మూడు వేల ఏడు వందల ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది మూడు కోట్లు అని అంటున్నాం, బీ టూ అని అంటున్నాం. వచ్చే ఏడాది ఆర్థిక ద్రవ్యలోటుని ఎంతగా అంచనా వేయడం జరిగింది అని అంటే ఇది త్రీ యాభై ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది రెండు కోట్లను అంచనా వేశారు. అలాగే డి వచ్చి మిగిలినది ఒకటే, వచ్చే ఏడాది రుణాలు ఎంత ఉండబోతా ఉన్నాయి స్టేట్ గవర్నమెంట్కి అని అంటే అరవై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు రుణాలు ఉండబోతా ఉన్నాయి. సో మనకి ఇచ్చిన మ్యాచ్ the following ప్రకారం ఆన్సర్ వచ్చి A one B two C three D four అని అంటున్నాం. సో ఇలా మ్యాచ్ the following క్వశ్చన్స్ని ఎగ్జామ్స్లో ఎక్కువగా అడుగుతా ఉన్నారు. ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో match the following questions, assertion reason, అలాగే స్టేట్మెంట్ లెవెల్ క్వశ్చన్స్ ఇన్డెప్త్గా అడగడం జరుగుతూ ఉంది. ఇలాంటి అన్ని క్వశ్చన్స్ని కవర్ చేస్తూ మనం బుక్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇది ఎగ్జాంపుల్గా మీకు వివరిస్తున్నటువంటి క్వశ్చన్స్ వీడియో ఎక్స్ప్లెనేషన్లో. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, క్రింది ప్రకటనలను పరిగణించండి. Statement level question, exclusive budget questions తెలంగాణకి సంబంధించి. ఒకటో స్టేట్మెంట్, ఏడాది రాష్ట్ర పన్నుల రాబడి ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్లు అని అంటున్నాం. ఏంటి పన్నుల రాబడి? ఇక నెక్స్ట్ రెండవ స్టేట్మెంట్, కేంద్ర పన్నులలో రాష్ట్ర ప్రభుత్వం వాటా ఈ ఏడాది ఇరవై మూడు వేల రెండు వందల పదహారు కోట్లు అని అంటున్నాం. స్టేట్మెంట్ నెంబర్ త్రీ, రాష్ట్ర రెవెన్యూ రాబడి వచ్చే ఏడాది మూడు పాయింట్ సున్నా ఐదు లక్షల కోట్లు అని చెప్పేసి మూడవ స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ఏమడుగుతున్నారు? సరైనవి గుర్తించండి అని అంటున్నారు. వన్ టూ సరైనదా, టూ త్రీ సరైనదా, వన్ త్రీ సరైనదా, వన్ టూ త్రీ సరైనదా అని చెప్పేసి ఇక్కడ మనం క్వశ్చన్స్ అడగడం ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన ఆప్షన్స్ ప్రకారం రైట్ ఆన్సర్ మీకు తెలిస్తే మీ ఆన్సర్ని పోస్ట్ చేయండి. ఒకసారి నేను దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ ఏడాది రాష్ట్ర పన్నుల రాబడి బడ్జెట్లో ఎంత చూపెట్టారు అని అంటే వన్ పాయింట్ వన్ ఎయిట్ లక్షల కోట్లను చూపెట్టడం జరిగింది. కాబట్టి ఈ స్టేట్మెంట్ అనేది రైట్ అండి. ఇక రెండవది, కేంద్ర పన్నులలో రాష్ట్ర ప్రభుత్వ వాటా ఈ ఏడాది ఇరవై మూడు వేల రెండు వందల పదహారు కోట్లు ఉంది. కేంద్రం విధించేటువంటి పన్నులలో రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినటువంటి వాటా ఎంత ఉంది అని అంటే ఇరవై మూడు వేల రెండు వందల పదహారు కోట్లు ఉన్నది అని అంటున్నాం. ఇక రాష్ట్ర రెవెన్యూ రాబడి వచ్చే ఏడాది ఎంత ఉండబోతుంది అని అంటే మూడు పాయింట్ సున్నా ఐదు లక్షల కోట్లు అని అన్నాం. సో ఇది కాదు, రాష్ట్ర రెవెన్యూ రాబడి వచ్చే ఏడాదికి ఎంతగా అంచనా వేయడం జరిగినది అని అంటే, ఎంత తీసుకోవడం జరిగింది అని అంటే రెండు పాయింట్ సున్నా ఐదు లక్షల కోట్లు అండి. సో కాబట్టి ఈ స్టేట్మెంట్ అనేది రాంగ్.
సో ఇప్పుడు సరైనవి అని అంటే మనం మాట్లాడిన వాటిలలో వన్ అండ్ టూ మాత్రమే సరైనవి. ఎందుకంటే ఇక్కడ పన్నుల రాబడి గురించి మాట్లాడినాం, ఇక్కడ కేంద్ర పన్నులలో రాష్ట్ర ప్రభుత్వం వాటా గురించి మాట్లాడినాం. ఈ స్టేట్మెంట్స్ మాత్రమే సరిగా ఉన్నాయి, థర్డ్ స్టేట్మెంట్ సరిగా లేదు. సో ఇలా ఈ స్టేట్మెంట్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్ని మనం అప్డేట్ చేసుకోవడం జరిగింది. ఇలాంటి వివరణాత్మకమైనటువంటి అంశాలతో బుక్ మీకు ఉంటుంది. ఇక నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంకు కేంద్రం నుంచి వచ్చే మరియు రానున్న గ్రాంట్లు లేదా నిధులను సరిగ్గా జతపరచండి అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి కొన్ని గ్రాంట్లు లేదా నిధులు అనేవి వస్తాయి. సో వీటిని బడ్జెట్లో చూపెట్టుకోవడం జరుగుతుంది, ఎక్కడి నుంచి ఎంత వస్తుంది అని ఆ అంశాలను ఇక్కడ తీసుకొని మ్యాచ్ చేయమని అంటున్నాం. ఇక్కడ మళ్ళీ మనం ఆప్షన్స్ని క్రియేట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనకి బడ్జెట్ అంశాల మీద పూర్తి అవగాహన ఉంటే ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడం చాలా సులువు ఎగ్జామ్స్లో. ఒకసారి చూడండి, ఈ క్వశ్చన్కి ఆన్సర్ని తెలుసుకుందాం. గత బడ్జెట్లో కేంద్ర గ్రాంట్ల రూపంలో ఆదాయం ఎంత అని అంటే ఈ జతపరచడానికి సంబంధించి ఇది వన్నేనండి. సో ఎంత అని అంటే పదకొండు వేల కోట్లు అని అంటున్నాం. ఓకే, ఇక్కడ ఏ వన్ అనేది ఎక్కడ ఉంది? డి వన్ ఉంది, సి వన్ ఉంది, బి వన్ ఉంది. ఇగో డిలో ఉంది ఏ వన్. రెండో చూద్దాం, అంటే ఏ వన్ ఎక్కడ లేదు కాబట్టి మన ఆన్సర్ వచ్చి ఇదేనండి. ఇక నెక్స్ట్ బి టూ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో కేంద్రం నుంచి వచ్చినటువంటి గ్రాంట్లు ఎంత అని అంటే పదమూడు వేల నూట డెబ్బై తొమ్మిది కోట్లు అండి. సో ఇది రెండు అని అంటున్నాం. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో గ్రాంట్ల రూపంలో వచ్చినటువంటి నిధులు ఎంత అని అంటే ఇక్కడ పదమూడు వేల తొమ్మిది వందల యాభై మూడు కోట్లు త్రీ అని అంటున్నాం. ఇక కొత్త బడ్జెట్లో గ్రాంట్ల రూపంలో ఎంత వస్తాయని అంచనా వేశారు అని అంటే ఇక్కడ అంచనా వేసింది ఈసారి ఎక్కువ తెస్తాము కేంద్రం నుంచి అని చెప్తా ఉన్నారు. ఇరవై ఒక్క వేల డెబ్బై ఐదు కోట్లు వస్తవి అనేటువంటి అంచనాలను వేయడం జరిగినది. So A one B two C three D four, so ఇలా డి ఆప్షన్ అనేది సరైనటువంటి ఆప్షన్గా ఇక్కడ మనం గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా ఇది రైట్ రైట్ ఆన్సర్గా గుర్తుంచుకోవాలి. ఒకవేళ మిమ్మల్ని గత బడ్జెట్ గురించి అడిగారా, లేకుంటే ప్రీవియస్ బడ్జెట్స్ గురించి అడిగారా, లేదా ప్రస్తుత బడ్జెట్ గురించి అడిగారా అనేటువంటి అంశాలను economy point of point of వ్యూలో స్పష్టంగా చూసుకోవాల్సి ఉంటుంది. క్వశ్చన్స్ ఇలానే కాదు, స్టేట్మెంట్ రూపంలోకి మార్చుకోవచ్చు, ఇదే క్వశ్చన్ డైరెక్ట్ క్వశ్చన్గా కూడా మార్చుకోవచ్చు. కొత్త బడ్జెట్ గ్రాంట్ల రూపంలో తెలంగాణ ప్రభుత్వం ఎంత అంచనా వేసింది, ఇది డైరెక్ట్ క్వశ్చన్. సో ఇలాంటి క్వశ్చన్ వస్తే మనం చేయాల్సినటువంటి ఆన్సర్ ఇరవై ఒక్క వేల డెబ్బై ఐదు కోట్ల రూపాయలను అంచనా రూపంలో బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం చూపెట్టుకోవడం జరిగింది అని ఆన్సర్ చేయగలిగితే ఈ ఆన్సర్ సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. ఓకే, సో ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక క్వశ్చన్ చూడండి. ఇక్కడ క్వశ్చన్ తీసుకున్నాం, తెలంగాణ బడ్జెట్ మరియు వివిధ మంత్రిత్వ శాఖలకు కేటాయించినటువంటి వాటిని సరిగ్గా జతపరచండి అని అంటున్నాం. Again match the following question. So ఇక్కడ తీసుకున్న ఈ క్వశ్చన్లో ఇటు మంత్రిత్వ శాఖలని ఇటు బడ్జెట్ కేటాయింపులు ఉన్నాయి. సో ఇప్పుడు మంత్రిత్వ శాఖలతో పాటు ఒక పథకాన్ని కూడా తీసుకోవడం పథకాలను కూడా తీసుకోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏ హామీలతో ముందుకు వచ్చింది అని అంటే ఆరు గ్యారెంటీలకి సంబంధించినటువంటి హామీలతో ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు ఆరు గ్యారెంటీలకు బడ్జెట్లో కేటాయించినటువంటి నిధులు ఎంత అని డైరెక్ట్ క్వశ్చన్ కూడా రావచ్చు. మీకు ఏమైనా తెలిస్తే మీ ఆన్సర్ని పోస్ట్ చేయండి. సో ఇలాంటి క్వశ్చన్ వస్తే మనం చెప్పాల్సినటువంటి ఆన్సర్ ఏంటి అని అంటే ఆరు గ్యారెంటీలకే ఎక్కువ బడ్జెట్ని కేటాయించడం జరిగినది. ఇక్కడ వన్ అనేటువంటి ఆన్సరే సరైనది. యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్ల రూపాయలను ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలకు యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్లు కేటాయిస్తున్నాము, ఇది ఆరు గ్యారంటీల మీద ఖర్చు పెట్టబోతా ఉన్నాము అని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో. సో ఇలా ఇది వన్ అని అంటున్నాం. ఏ వన్ ఎక్కడుంది? సో ఏ వన్ మనకు ఏలోనే ఉంది. సో ఇక నెక్స్ట్ రైట్ మొత్తం పంచాయతీరాజ్కి పంచాయతీరాజ్ శాఖకి కేటాయించింది ఎంత అని అంటే ఇక్కడ ఇరవై ఎనిమిది వేల ఇరవై నాలుగు కోట్లు అని అంటున్నాం. అలాగే నీటిపారుదల శాఖకి కేటాయించిన నిధులు ఎంత అని అంటే ఇక్కడ ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్లు అని అంటున్నాం. సాంఘిక సంక్షేమ శాఖకి కేటాయించిన నిధులు తక్కువగా ఉన్నాయి. సో ఇలా రెండు వేల నాలుగు వందల సారీ రెండు వేల ఒక వంద ముప్పై తొమ్మిది కోట్లు అని అంటున్నాం. So A one B two C three D ఫోర్గా ఈ మ్యాచ్ the ఫాలోయింగ్కి సంబంధించినటువంటి క్వశ్చన్ ఆన్సర్స్ అనేవి ఉన్నాయి. మిమ్మల్ని ఎలా అడగచ్చు, స్టేట్మెంట్లు అడగవచ్చు, then లేదంటే డైరెక్ట్గా అడగచ్చు. ఎలా అడిగినా మీరు ఆన్సర్ ఇలా చేస్తే సరిపోతుంది. అంటే అంశాల మీద పట్టు ఉండాలి. ఎక్కువగా దేనికి కేటాయించారంటే ఆరు గ్యారంటీలకి. ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ క్రింది ప్రకటనలను పరిగణించండి. బడ్జెట్కి రిలేటెడ్గా తీసుకున్న క్వశ్చనే. కొడంగల్ ప్రభుత్వ వైద్య కళాశాలలో యాభై ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులో ఉంటాయి. కొడంగల్లో రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అసెంబ్లీకి సంబంధించి ఇక్కడ ఒక ఆసుపత్రిని అంటే I mean వైద్య కళాశాలను తీసుకొస్తా ఉన్నారు. ఇక్కడ యాభై సీట్లు అందుబాటులో ఉంటాయి అనేటువంటి అంశాన్ని చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ రెండు వందల ఇరవై పడకల ఆసుపత్రి నిర్మాణం కోసం ఇరవై ఏడు కోట్లు మంజూరు చేశారు అని రెండవ స్టేట్మెంట్ తీసుకున్నాం. మూడవ స్టేట్మెంట్ చూడండి, నర్సింగ్ కాలేజ్ భవనాలను నలభై ఆరు కోట్లతో నిర్మించనున్నారు. సో ఇచ్చిన స్టేట్మెంట్లలో సరైనవి ఏమిటి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. వన్ మరియు టూఆ, టూ మరియు త్రీయా, వన్ త్రీయా, వన్ టూ త్రీయా అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్స్ అడగడం జరిగింది. సో ఈ తీసుకునేటువంటి ఈ ఆప్షన్స్కి సంబంధించి ఒకసారి రైట్ ఆన్సర్ ఏంటి అనేది మీరు పోస్ట్ చేయండి. సో రైట్ ఆన్సర్ని ఒకసారి చూద్దాం. స్టేట్మెంట్ నెంబర్ వన్, యాభై ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులో ఉంటాయి కొడంగల్ ప్రభుత్వ పాఠశాలలో వైద్య కళాశాలలో అనేది రైట్ స్టేట్మెంట్. ఇక నెక్స్ట్ రెండు వందల ఇరవై పడకల ఆసుపత్రి నిర్మా నిర్మాణం కోసం ఇక్కడ ఇరవై ఏడు కోట్లు మంజూరు చేశారు అని అన్నాం. సో ఇరవై ఏడు కోట్లు కాదు, దీనికి సంబంధించి మంజూరు చేసినటువంటి అమౌంట్ ఎంత అని అంటే దీనికి సంబంధించి రెండు వందల ఇరవై నాలుగు పాయింట్ ఐదు సున్నా కోట్లు. ఎంత అని అంటున్నాం, రెండు వందల ఇరవై నాలుగు పాయింట్ ఐదు సున్నా కోట్లను మంజూరు చేయడం జరిగింది. ఇరవై ఏడు కోట్లు కాదు కాబట్టి ఈ స్టేట్మెంట్ అనేది రాంగ్. రెండు వందల ఇరవై పడకల ఆసుపత్రిని రైటే, కానీ దీనికి మంజూరు చేసినటువంటి బడ్జెట్ ఎంత అని అంటే రెండు వందల ఇరవై నాలుగు పాయింట్ ఐదు సున్నా కోట్లు అని అంటున్నాం. ఇది గుర్తుంచుకోవాలి. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి ఇరవై ఏడు కోట్లు ఉంది కాబట్టి స్టేట్మెంట్ తప్పు. ఇక నర్సింగ్ కాలేజ్ భవనాలకు నలభై ఆరు కోట్లతో వీటిని నిర్మించనున్నారు అని అంటున్నాం. ఈ స్టేట్మెంట్ కూడా రైటే. అంటే వన్ త్రీ మాత్రమే రైట్, సరైనవి అడిగారు కాబట్టి వన్ త్రీ అనేది మనకు సిలో ఇచ్చినటువంటి option. So C is the right answer. So ఇలా తెలంగాణ బడ్జెట్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ని మీరు అప్డేట్ చేసుకోండి. Very very important. Budget point of వ్యూలో పక్కాగా క్వశ్చన్స్ ఉంటాయి మీరు ఎగ్జ రాయబోయేటువంటి ఎగ్జామ్స్లో. ఇలా ఈ క్వశ్చన్స్కి సంబంధించి మీరు ఆన్సర్స్ని చేయండి, ఎగ్జామ్లో క్వశ్చన్స్ వస్తాయి. ఇక మీకు ఇలాంటి క్వశ్చన్స్తో ఉన్నటువంటి బుక్ కావాలి అనుకుంటే సో నెంబర్కి కానీ ICON INDIA యాప్కి కానీ మీరు మెసేజ్ చేసి లేదా ఇన్ఫర్మేషన్ తీసుకొని బుక్ని పొందవచ్చు. సో ఇలా ఈ బుక్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ని మీరు ఇక్కడ శాంపిల్స్గా చూడడం జరిగింది. సో ఇలాంటి క్వశ్చన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thanks for watching.